నిన్న కాక మొన్న సండే వచ్చినట్టుంది, మళ్ళీ సండే వచ్చేసింది. ఇంతలోనే రోజులు ఎంత స్పీడ్గా గడిచిపోతున్నాయంటే అంత స్పీడ్గా గడిచిపోతుంది. ఇంక ఇవాళ సండే కాబట్టి మార్నింగ్ మార్నింగ్తో చికెన్ సూపు ప్లస్ అలాగే ఇడ్లీ దోశ రెండు చేసేసానమాట. దోశ పిండితోటి ఇడ్లీ కూడా పెట్టేసుకుంటాను నేను, నాకైతే పర్ఫెక్ట్గా వస్తాయి, మెత్తగానే వస్తాయి. ఇంక ఇవాళ టిఫిన్కి అయితే మా తోడుకోళ్ళు వాళ్ళ పిల్లలు, అలాగే మా తోడుకోళ్ళు, ఇంకా మా చెల్లి, మా తమ్ముడు వీళ్ళందరూ కూడా వస్తున్నారు. మొత్తం కలిపి ఎయిట్ టు టెన్ మెంబర్స్ అయ్యామన్నమాట. ఇంకా అందరికీ వన్ కేజీ చికెన్ తీసుకొచ్చి సూప్ పెట్టేసాను నేనైతే. ఇడ్లీ వచ్చేసి దోశ పిండితోటే పెట్టేశానని చెప్పాను కదా, ఎవరికి కావాల్సి వచ్చింది వాళ్ళు వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వాలనేసి కొంచెం మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశాడు, దోశలన్నీ మా హస్బెండ్ వేసాడు. ఈ లోపల నేనైతే ఫస్ట్ పిల్లలకి పెట్టేస్తున్నాను అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వేసి ఇచ్చేసాను. ఇప్పుడు వాళ్ళ రియాక్షన్ అడగదాము, ఇంతకు నచ్చిందా లేదా అని అనేసి. నేను వాళ్ళని ఎప్పుడు ఎలా ఉంది నాన్న అని అడిగాను అనుకోండి, సూపర్గా ఉందని మట్టును చేయి ఇట్లా పెట్టేస్తారు. అది కెమెరా పెట్టాననేసి సూపర్గా ఉందని అంటున్నారా లేకపోతే నిజంగానే టేస్ట్గా ఉందా నాకు అర్థం కావట్లేదు. ఎలాగైతే నేను మనకు కావాల్సింది ఏంటి, ప్లేట్ ఖాళీ అవ్వడం. అది ఖాళీ అయిందా లేదా అని మాత్రమే చూసుకోవాలి. ప్లేట్ ఖాళీ అయింది అనుకోండి ఆటోమేటిక్గా వాళ్ళకి నచ్చిందని అనమాట. ఇవాళైతే మొత్తం.